మొట్టమొదటిసారిగా మనకి చిరంజీవి ప్రభాకర్ శర్మ. ఈ పిల్లవాడిని చూస్తుంటే వటువు ఆ వామనమూర్తి అయినటువంటి వటువు రూపంలో కనిపిస్తున్నాడు ఈ పిల్లాడిని చూస్తుంటే. ఇతనితోటి ఇవాళ ప్రారంభించుకుని వటువు ఎలాగైతే త్రివిక్రమావతారం ఎత్తాడో ఆ విధంగా మన సదస్సు కూడా కొంతమందితో ప్రారంభించుకున్నప్పటికీ కూడా తర్వాత తర్వాత అందరికీ బాగా వ్యాపించాలి, bharatam అనేది అందరికీ బాగా ప్రచారం అవ్వాలి అని చెప్పి ప్రార్థిస్తూ వాసుదేవమూర్తిని వామనమూర్తిని ప్రార్థిస్తూ ఇప్పుడు చిరంజీవి కార్తికేయ శర్మ ఇతను చెప్తాడు. ఏమిటంటే ఉదంకోపాఖ్యానం గురించి చెప్దాము అని చెప్పి అతను ఆసక్తి చూపిస్తున్నాడు. వీళ్ళు australia లో ఉంటారు. వీళ్ళు ఈ పిల్లవాడు కూడా భగవద్గీతని కంఠస్థం చేయించి ఈసారి పోటీలకు పంపిద్దామని చెప్పి అనుకుంటున్నారు. అలాగే సంస్కృత ఒలింపియాడ్లో 200 పైచిలుకు ర్యాంకు సాధించాట ఈ కుర్రాడు. అంటే చిన్న పిల్లవాడే కానీ చాలా గట్టివాడు అనమాట. ఈ పిల్లవాడిని మనం అందరూ కూడా పెద్దలందరూ ఆశీర్వదిస్తూ చిరంజీవిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
శారదాంఘ్రియుగం నౌమి శారదేందు సమప్రభం యధ్యానాదేవ దేవానామగ్రగణ్యో గజాననః. అందరికీ నమస్కారము. నా పేరు పిడపర్తి కృష్ణ ప్రభాకర కార్తికేయ శర్మ. ఇప్పుడు మనం శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో ప్రథమాశ్వాసం యొక్క ఉదంకోపాఖ్యానాన్ని చెప్పుకోబోతున్నాం. udankudu మహాభక్తి పరుడు, గురుభక్తి పరుడు. ఆయన ఎప్పుడూ గురు శుశ్రూష చేసుకుంటూనే ఉంటాడు. ఆయన ఎంత భక్తితో చేసేవాడంటే ఒకరోజు ఆయన వృద్ధుడు అయిపోయాడు అని తెలిసింది ఆయనకి. అప్పటిదాకా అసలు వృద్ధుడు అయిపోయాడనే తెలీదు ఆయనకి, అంత భక్తితో చేశాడు. అప్పుడు చాలా వృద్ధుడు అయిపోయాడు అని బాధపడుతూ గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. అంత బాధ కూడా ఎందుకు వచ్చిందంటే ఆయనకి అంతవరకు ఏమీ రాలేదు, ఆయన విద్య అబ్బలేదు ఆయనకి. ఆయన గురు శుశ్రూష చేసుకుంటూనే ఉన్నాడు. అందుకని బాధపడుతూ గురువు గారి దగ్గరికి వెళ్తే ఆయన, ఇలా రా, నువ్వు చాలా గురు శుశ్రూష చేశావు, నేను నీకు మెచ్చాను రా అని హస్తమస్తక సంయోగం చేశాడు. అంటే హస్తము అంటే చెయ్య, మస్తకం అంటే తల, సంయోగం అంటే ఆ రెండిటికి బంధం. అంటే గురువు గారు ఉదంకుడి తల మీద చెయ్యి పెట్టాడు. అప్పుడు వెంటనే ఆయనకి అన్ని విద్యలు వచ్చాయి, అన్ని కళ్ళు 64 కళ్ళలు వచ్చాయి. అందుకని ఆయన సంతోషించి గురువు గారిని ఏదైనా గురుదక్షిణ కోరాడు. అప్పుడు ఆయన వినయంగా దాన్ని తిరస్కరించాడు. udankudu గురుపత్ని దగ్గరికి వెళ్తే గురుపత్ని, నేను అశూన్య శయన వ్రతం అని ఒక వ్రతాన్ని ఆచరిస్తున్నాను. అది 24 ఏళ్లగా చేస్తున్నాను నేను. ఆ వ్రతోద్యాపన కోసం నాకు ఒక మహాపతివ్రత చెవి కుండలాలు కావాలి. అది కూడా నేను వ్రతోద్యాపన చేసే సమయానికి నా దగ్గర ఉండాలి అంది.
సరే అని వెంటనే బయలుదేరాడు. వాయువేగంగా పౌష్యుడు అని ఒక మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన భార్య పేరు మదయంతి. ఆవిడ ఒక మహాపతివ్రత. ఆ పౌష్యుడు ఎవరంటే రాముడి కంటే ముందు కాలంలో అయోధ్యని పాలించిన ఒక మహారాజు. ఆయన దగ్గరికి బయలుదేరాడు. దారి మధ్యలో ఒక మహాపురుషుడు గోమయాన్ని తినమని సూచించాడు. వెంటనే ఆ మహాపురుషుడి తేజస్సుని చూసి ఈయన ఎవరో గొప్ప అయిన మామూలు సామాన్యుడు కాదు అని వెంటనే మారు మాట్లాడకుండా గోమయాన్ని తినేశాడు. ముందుకు సాగాడు. పౌష్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ వ్రతోద్యాపన గురించి అదంతా చెప్పాడు. సరే అని పౌష్యుడు వెళ్ళండి, అంతఃపురంలో పౌష్యపత్ని మదయంతి ఉంది, వెళ్ళి చెవికుండలాలు స్వీకరించరండి అని చెప్తే సరే అని వెళ్ళాడు. కానీ అక్కడ ఒక బంగారు నవరత్నాలతో కూడిన ఒక సింహాసనం ఉంది, కానీ దాని మీద ఎవరు లేరు. అక్కడే ఉందని చెప్తున్నారు భట్లు. మదయంతి ఆ సింహాసనం మీదే ఉంది అని చెప్తున్నారు భట్లు. కానీ ఉదంకుడికి కనిపించట్లేదు. అందుకని udankudu వెళ్ళి రాజుగారిని అడిగితే, ఏంటి వీళ్ళు ఈ భట్లు ఆ సింహాసనం మీద ఉంది అంటున్నారు, కానీ అక్కడ ఏమి ఎవరు లేరు అంటే, నేను ఒక మాట అనకూడదు కానీ అంటున్నాను, ఎందుకంటే అది ఉన్న విషయం కాబట్టి. మీరు అశుచిగా ఉన్నారు, శుచిగా ఉంటే మదయంతి నీకు కనిపిస్తుంది. మహాపతివ్రత కావడం వల్ల ఆవిడ శక్తి అటువంటిది, అందుకని నువ్వు అశుచిగా ఉన్నావు అని అన్నాడు మహారాజు పౌష్యుడు. అప్పుడు udankudu బాగా ఆలోచించాడు. అప్పుడు గుర్తుకొచ్చింది, దారి మధ్యలో తిన్న పేడ దాని తర్వాత స్నానం చెయ్యాలి ఏదైనా తిన్నాక. అప్పుడు ఆ స్నానాన్ని చెయ్యలేదు. అప్పుడు అది గుర్తొచ్చి అంతఃపురం దగ్గరలో ఉన్న కోనేటి దగ్గరికి వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కుని 3 సార్లు వేదయుక్తంగా ఆచమనం చేసి మళ్ళీ తిరిగి వస్తే అక్కడ మదయంతి చాలా తేజస్సుతో అక్కడ కనిపించింది. ఆవిడకి నమస్కరించి చెవి కుండలాలు అడిగితే సరే అని ఇచ్చింది. కానీ ఇస్తూ ఒక మాట అంది, ఏంటి అంటే వీటిని ధరించిన వాళ్ళకి మహాశక్తులు వస్తాయి, అదృశ్య శక్తులు, అలాంటి శక్తులు అన్నీ వస్తాయి, అన్ని మహిమలు వస్తాయి. అందుకని వీటి కోసం తక్షకుడు అని ఒక మాయావి పాము అపహరించడానికి చూస్తున్నాడు. అందుకని వీటిని వాడి కంట పడకుండా జాగ్రత్తగా భద్రంగా తీసుకువెళ్ళు అని చెప్పింది.
సరే అని వాడేం చేస్తాడులే నన్ను అని బయలుదేరుతుంటే పౌష్యుడు ఆయనకి భోజనం తినమన్నాడు. అందుకని సరే అని కూర్చున్నాడు. భోజనం తినేటప్పుడు ఉదంకుడి కంచంలో ఒక వెంట్రుక పడింది. అది పరమహేయమైంది. అందుకని ఉదంకుడి కోపం వచ్చి పౌష్యుడిని ఇలా శపించాడు, అంధోభవ అంటే గుడ్డివాడు వైపో అని. ఎందుకంటే ఆ పరమహేయమైన పని చేసినందుకు అలా శపించాడు. అప్పుడు పౌష్యుడు ఏమన్నాడు అంటే, నేను ఏదైనా కావాలని వెంట్రుక తీసివేశానా, అది కూడా నేను పొరపాటున పడింది, అంత చిన్న తప్పుకి అంత పెద్ద శిక్ష అని నేను కూడా నీకు ఒక ప్రతిశాపాన్ని ఇస్తున్నాను, నీకు పిల్లలు ఉండరు అన్నాడు. అనపత్యోభవ అని. అందుకని కోపం మొత్తం దిగిపోయింది ఉదంకుడికి. అప్పుడు మహారాజుని బతిమాలాడు, ఏమని, నాకు పిల్లలు కావాలి, ఉండాలి, నాకు లేకపోతే వంశం ఆగిపోతుంది నాతో, అందుకని నీ శాపాన్ని నువ్వు వెనక్కి తీసేసుకో, నేను నా శాపాన్ని వెనక్కి తీసేసుకుంటాను అంటే పౌష్యుడు అప్పుడు ఏమంటాడంటే, మీ మనస్సు అప్పుడే తీసిన వెన్నపూస లాంటిది, కానీ మాట వజ్రాయుధం కంటే కటువుగా ఉంటుంది. కానీ మా మనస్సు వజ్రాయుధం కంటే కటువుగా ఉంటుంది, కానీ మా మాట అప్పుడే తీసిన వెన్నపూసలాగా ఉంటుంది. అందుకని నేను తీసుకోలేను, నువ్వే తీసేసుకో అన్నాడు. సరే అని udankudu ఏమన్నాడంటే, నీకు ఓ గంట అరగంట ఉంటుంది, దాని తర్వాత ఉపసంహరించబడుతుంది అన్నాడు. సరే మంచి అన్నం తిన్నాడు, బయలుదేరాడు. మధ్యలో సంధ్యా సమయం అయ్యింది. అందుకని సంధ్యావందనానికి దగ్గరలో ఉన్న చెరువు దగ్గర ఆ కుండలాల్ని జాగ్రత్తగా బట్టల కింద దాచి సంధ్యావందనం చేయడానికి దిగాడు. అప్పుడు వెనకాలే తక్షకుడు ఒక దిగంబరుడి సన్యాసి వేషంలో వెంటాడాడు. అప్పుడు దిగిన వెంటనే ఆ కుండలాల్ని అపహరించి తీసేసుకుని పరిగెత్తుతున్నాడు తక్షకుడు. వెనకాలేమో udankudu ఆగరా ఆగరా అని అరుస్తూ తక్షకుడిని వెంటాడాడు. అప్పుడు తక్షకుడు దగ్గరలో ఉన్న ఒక చిన్న పాము పుట్టలోకి వెళ్ళి ఒక చిన్న సర్పంగా మారి ఆ పాము పుట్ట ఒక చిన్న పాము పుట్టలోకి వెళ్ళిపోయాడు. ఆ పుట్ట నాగలోకానికి ద్వారం. ఇప్పుడు ఈ లోపలికి ఎలా వెళ్ళాలి అంటే ఆయనకి అణిమాది అష్టసిద్ధులు కూడా వచ్చాయి. అప్పుడు అణిమ అని ఒక సిద్ధిని వాడి, అణిమ అంటే చీమ అంత చిన్నగా అయిపోవడం, అలా వెళ్ళి ఆ పుట్టలో దిగాడు, వెళ్ళాడు. అక్కడ పాములు చాలా భయంకరమైన పాములు, 1000 పడగలు ఉన్న పాములు, ఒక పడగున్న పాములు, రంగురంగుల పాములు అలా అన్నీ కనిపించాయి. అప్పుడు నాగస్తుతి చేశాడు udankudu. అంటే ముందు అనంతుడు ఎన్నో వనాలున్న ఎన్నో వనాలు, సముద్రాలు ఇలాంటివన్నీ ఉన్న భూమిని మోస్తున్న అనంతుడు విష్ణుమూర్తి యొక్క పానుపు అలాంటి నాగరాజుకి నమస్కారము, నువ్వు నాకు తక్షకుడి నుంచి ఆ కుండలాలు ఇప్పించు అని ప్రార్థించాడు. తర్వాత అనంతుడు తర్వాత వాసుకిని కూడా ప్రార్థించాడు, నాకు అవన్నీ నా కుండలాలు నాకు ఇప్పించాలి అని. తర్వాత తక్షకుడికి కూడా కొంచెం అలా చేసి నాకు నా కుండలాలు వెనక్కిచ్చే అని ప్రార్థించాడు. కానీ ఎవ్వరూ ఏమీ మాట వినలేదు. అందుకని కోపంతో బయటకు వెళ్తుంటే మళ్ళీ అక్కడ ఒక గొప్ప మహాపురుషుడు ఒక పెద్ద గుర్రాన్ని ఎక్కున్నాడు. ఆ మహాపురుషుడిని సహాయం అడిగాడు udankudu. అప్పుడు ఆ గుర్రం యొక్క చెవిలో ఇలా చేయి కింద పెట్టుకుని ఊదమన్నాడు. అలానే చేశాడు, ఊదాడు. అప్పుడు భయంకరమైన అగ్నిజ్వాలలు అక్కడి నుంచి వచ్చాయి. నాగలోకాన్ని అంతా చుట్టుముట్టాయి. అందరినీ నాగులు అందరినీ కాల్చేస్తుంది. అందుకని నాగులు వెళ్ళి అనంతుడి దగ్గరికి వెళ్ళి ఒక తక్షకుడు చేసిన తప్పుకి అందరూ అనుభవిస్తున్నారు అంటే అనంతుడు తక్షకుడిని పిలిచి, నీకు అసలు బుద్ధి లేదా, ఒక గొప్ప మహానుభావుడి దగ్గర నుంచి దొంగతనం చేస్తావా అని వెనక్కి ఇచ్చేయమంటే సరే అని ఇచ్చేశాడు. తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ వెళ్ళాలంటే అప్పుడు ఇంకా 1 గంట 2 గంటలు ఉన్నాయి అప్పటికి. ఆ లోపల తీసుకువెళ్ళి గురుపత్నికి ఇవ్వాలి. అందుకని ఆ మహాపురుషుడు ఆ గుర్రాన్ని ఇచ్చాడు. దీన్ని ఎక్కు, నువ్వు వెంటనే వెళ్ళిపోతావు నీ ఆశ్రమానికి అంటే సరే అని గుర్రాన్ని ఎక్కాడు. వెంటనే అక్కడికి కన్ను మూసి తెరిచేలోగా అక్కడ ఆశ్రమంలో ఉన్నాడు. అందుకని దిగి దానికి ఆ గుర్రానికి నమస్కారం పెట్టి లోపలికి వెళ్తే అప్పుడే గురుపత్ని స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అప్పుడే బయటకు వచ్చింది. అప్పుడు udankudu ఆ కుండలాలు ఇచ్చాడు. గురుపత్ని ఉదంకుడిని ఆశీర్వదించింది. దాని తర్వాత వ్రతోద్యాపన అయ్యింది. గురువు గారి దగ్గరికి వెళ్ళి ఒక ప్రశ్న అడిగాడు udankudu. నాకు ఆ గోమయాన్ని తినమన్న మహాపురుషుడు ఎవడు? దాని తర్వాత ఆ గుర్రాన్ని ఇచ్చిన మహాపురుషుడు ఎవరు? ఆ గుర్రం ఎవరు అని అడిగాడు. ఆ ప్రశ్నలకి గురువు గారు ఏమన్నాడు అంటే, ఆ మహాపురుషుడు indrudu, ఆయన చేతిలో ఒక కర్ర పట్టుకున్నాడు, అది సాక్షాత్తు వజ్రాయుధం. దాని తర్వాత అక్కడ ఆ గుర్రం అది అగ్నిదేవుడు, దాని మీదున్న మహాపురుషుడు ఇంద్రుడి స్నేహితుడు. ఈ గోమయం కాదు, అది అమృతం అని చెప్పాడు. అందుకనే నీకు కావాల్సినవన్నీ కోరికలు తీరాయి అని చెప్పాడు ఉదంకుడి గురువు. అందరికీ నమస్కారము, స్వస్తి.
అద్భుతం, బాగా చెప్పావు నాన్న. విజయోస్తు, దిగ్విజయోస్తు.
ధన్యవాదాలు.
అసలు వీడి
చాలా బాగా చెప్పావు నాన్న.
<chuckles>
ఈ పిల్లవాడు బుజ్జి బుర్రలో ఇన్ని డీటెయిల్స్ పెట్టుకొని సేపు చెప్పడం చాలా విశేషం.
అంతే, అన్నీ చాలా డీటెయిలింగ్ గా చాలా పర్ఫెక్ట్ గా చెప్పాడు. udankudu తక్కువ కాదు ఘట్టం, చాలా ఉదంకాఖ్యానం చాలా గొప్పది. కానీ చాలా బాగా చెప్పాడు పిల్లాడు.
చాలా దాంట్లో చాలా బాగా చెప్పాడు.
చాలా బాగా, చాలా బాగా,
నువ్వే
చాలా బాగా చెప్పాడు అసలు. అవుతావు డెఫినెట్ గా, డెఫినెట్ గా 100%.
<laughs> ఇంకా ఎవరైనా పిల్లవాడిని ఆశీర్వదిస్తారా?
ఆయుష్మాన్ భవతు. బాగుంది, డీటెయిల్స్ కూడా బాగా చెప్పాడు, మంచి పదాలు కూడా, telugu భాష కూడా చక్కగా కాపాడుతున్నారు. మంచిగా బాగా వృద్ధి జరగాలని కోరుతున్నాను ఆ మనసులో. ఇంకా ఇంకా కూడా మంచి మంచి ఉపాఖ్యానాలు, కథలు మన ప్రసంగాలలో నిత్యం మనం నిత్య వక్తగా పెట్టేసుకోవచ్చు మనం ఈ బాబుని.
డెఫినెట్ గా, డెఫినెట్ గా, డెఫినెట్ గా ఇంకా చాలా చెప్పించవచ్చు అబ్బాయి చేత.
కార్తికేయుడిని.
చాలా బాగా చెప్తున్నాడు, ఇంకా చాలా బాగా చెప్పించవచ్చు.
మంచి మంచి ప్రిపేర్.
చాలా బాగా చెప్పించవచ్చు.
ముందరే నువ్వు చక్కగా ఇంకా మంచి మంచి కథలు నేర్చుకొని మహాభారత మూలంలోని చక్కగా మూలంలో ఎట్లా ఉందో అట్లాగే నువ్వు ప్రిపేర్ అయ్యి చెప్పాలి, సరేనా?
వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి కూడా
శుభమస్తు.
చాలా ధన్యవాదాలు వాళ్ళకి. వాళ్ళు చాలా పుణ్యాత్ములు నిజంగా, మంచి కుర్రానికి అనుకున్నా.
చాలా హెల్ప్ చేస్తున్నారు.